రైతు మిత్రులందరికీ నమస్కారం. papaya సాగులో కొంత లాభం ఉంది అని చెప్పేసి రైతు papaya సాగు చేయడానికి సిద్ధపడుతున్నాడు. కాకపోతే papaya సాగుకు అనేక గండాలు ఉన్నాయి. అంటే తెగుళ్ళు, ఇవి సమస్యలు వేరే రకంగా పరిష్కరించుకోవచ్చు. కానీ రైతు పడుతున్న మొట్టమొదటి బాధ ఏంటంటే విత్తనం సంబంధించిన సమస్య. కంపెనీ విత్తనాలు తప్ప మరొక గత్యంతరం లేదు, కంపెనీ వాడి దగ్గరనే విత్తనం కొనుక్కోవాలనేది. లేదు మనకెక్కడైనా విత్తనం దొరికితే పెట్టుకుంటే అందులో ఆడ మొక్కలు ఎన్ని వస్తాయో మగ మొక్కలు ఎన్ని వస్తాయో అనేది అనుమానం ఉంటుంది. మగ మొక్కలు వస్తే కాపు రాదు కాబట్టి మళ్ళా కష్టాల పాలవుతామని రైతు భయపడుతున్నాడు. దీనికి ఇప్పుడు ameyakrishi Vikasa kendram మీ ముందు ఒక అద్భుతమైన పరిష్కారం చూపించబోతుంది. ఇది మేము కొత్తగా కనిపెట్టింది ఏం కాదు. తూర్పు భారతదేశంలో అటు బీహారు నుంచి ఈశాన్య రాష్ట్రాల్లో అస్సాము, జార్ఖండ్, బెంగాల్ ఈ ప్రాంతాల్లో ఇది చాలా కాలం నుంచి ఉనికిలో ఉంది. విత్తనాలు నాటేసిన తర్వాత వచ్చే మొక్కల్లో మగ మొక్కలు వచ్చిన వాటికి ఈ చెట్టుకు ఒక మేకును కనుక దిగ్గొట్టినట్టయితే, అంటే ఒక కర్ర మేకు ఇక్కడ దిగ్గొట్టినాము, అయితే బీహార్ ప్రాంతంలో ఇనుప మేకును దిగ్గొట్టడం అనేది జరుగుతుంది. ఈ దిగ్గొట్టిన తర్వాత 2-3 నెలల్లో దీని లింగము మారిపోయి, అంటే అప్పటి వరకు మగ మొక్కగా ఉన్నది ఆడ మొక్కగా మారి కాపు రావటం అనేది మొదలవుతుంది. ఇక్కడ చేనులో ఉన్న పండ్లు పిట్టలు కోతులు తిని పారేయటంతో పెరిగినాయి. ఇవన్నీ మగ మొక్కలే ఉండే. ఇగో ఇప్పుడు నా దగ్గర ఉన్న మా మిత్రుడు, ఈయన అస్సాం సంబంధించిన మిత్రుడు. ఆయన అస్సాంలో వాళ్ళు చేసే ప్రాక్టీస్ను అనుసరించి వీటికి కర్రలు దిగ్గొట్టడం జరిగింది. ఇక్కడ ఉన్న 3 మొక్కలకి.
అయితే వీళ్ళు ఏంటంటే ఈ మొగ మొక్కలకు వచ్చే పూలను కూర వండుకోవటం అనేది జరుగుతుంది. కొంతకాలం ఈ పెద్దగా అయ్యే వరకు అటనే వదిలేసి కూర వండుకొని ఆ తర్వాత కూరకు సరిపోతుంది అనుకున్నాక ఇది ఇట్లా కర్రలు దిగ్గొట్టిన తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నారు కాయలు కనబడుతున్నాయి. ఈ పని కనుక చేసినట్టయితే రైతులు ఈ కార్పొరేట్ కంపెనీల నుంచి విత్తనాలు కొనుక్కోవాల్సిన అవసరము పడదు. మన చేలో వచ్చిన కాయల యొక్క విత్తనాలని తీసుకొని నాటేసుకోవచ్చు. ఏదైనా రైతులకు కనుక సందేహం ఉన్నట్టయితే మొదట ఒక 5-10 మొక్కలు వేసుకొని ఆ మొక్కలకి ఈ పద్ధతిలో ట్రీట్మెంట్ ఇచ్చుకొని పూర్తిగా నమ్మకం కుదిరిన తర్వాత పూర్తిగా దీన్ని ఆచరణలో పెట్టుకోవచ్చు. అయితే 100కి 100 పాళ్ళు ఇది ఫలితం ఇస్తుంది. కాబట్టి అమేయ కృషి వికాస కేంద్రము ఏది చెప్పినా అది ఖచ్చితమైన సమాచారం అయితేనే రైతుల ముందుకు తీసుకొస్తుంది. ఆ విషయము మీకు చాలా స్పష్టంగా తెలుసు. కాబట్టి అంటే ఇలా 10 గ్రాముల విత్తనం వచ్చేటప్పటికి 4,000 4,500 ఉంది. అంటే ఒక ఎకరా సాగు చేయాలంటే దాదాపు 25-30 వేల రూపాయలు విత్తనాలకే రైతు ఖర్చు చేస్తున్నాడు. ఈ దండగ ఖర్చు అంటే ఈ ఖర్చు పెట్టి కంపెనీలను మేపడం కంటే ఆ డబ్బుల్ని మనము ఆదా చేసుకోవచ్చు. ఒక కాయలో వచ్చిన విత్తనాలతోటి మనము మొత్తం ఎకరా తోట సాగు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయము మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న కాయలు వీటి పరిస్థితి మీరు చూడొచ్చు. ఇక్కడ ఇంత పెద్ద కాయను ఇవి కోతులు చేస్తున్న పని అని కనబడ్డ కాయలనల్లా ఈ కోతులు వచ్చి ఇది చేస్తున్నాయి. అంటే మనకు ఒక పరిష్కారం అయితే దొరికింది. అయ్యో మొగ మొక్కలు వస్తే ఏం చేయాలి అనే ఆందోళన పడడం అవసరం లేదు. మొక్కలో మొదల్లో ఒక కర్ర మేకును దిగ్గొట్టేసి వదిలేయండి. వదిలేస్తే అది ఒక 2-3 మాసాల లోపట లింగ మార్పిడి చెంది ఆడమొక్కగా మారిపోతుంది. అక్కడ నుంచి మనకు కాపిస్తుంది. ఇగో ఇప్పుడు ఈ మొక్కకు కూడా మేకు కొట్టినాము. అది తర్వాత కాపు వచ్చిన తర్వాత మళ్ళీ దీన్ని మీకు వీడియో చేసి మళ్ళీ చూపిస్తాను నేను. ఇప్పుడు మాతో ఉన్న మా మిత్రుడిని ఆయనే ఈ ప్రాక్టీస్ను మాకు సూచించింది కూడా, అది మనము ఆయన్నే అడిగి తెలుసుకుందాం. दादा, ये जो मर्द पौधा आता है ना, मर्द पौधा को बदलने के लिए अब किस टाइम में ये लकड़ी का चीला मार रहे हैं और चीला मारने के बाद कितना दिन में वो बदल जाता है?
हाँ, ये जो फूल आता है ना, ये फूल वर्क को बदलने के लिए इस वाला लकड़ी नीचे ठोक देना है।
बता लकड़ी पता।
ये ऐसा वाला लकड़ी नीचे इसे लगा देना है, नीचे ठोक देना है। और दो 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 दो
महीने
2 महीना तक वेट करना है, ये फल आएगा फिर।
मतलब 2-3 महीना लगता।
हाँ, 2-3 महीना लगता है इसे लकड़ी लगाने के बाद।
थोड़ा मतलब ये पौधा थोड़ा मोटा होना।
हाँ, थोड़ा मोटा होना है, नहीं तो ये टूट जाता है ना। थोड़ा मोटा रह के इसे वाला लकड़ी से लगाना है।
नहीं तो इसको सपाट दे सकते हैं ना। अब छोटापन में मार के भी ये पौधा को कुछ लकड़ी का सपोर्ट दे सकते हैं मोटा होने तक।
हाँ, सपोर्ट, हाँ, इसे भी कर सकते हैं, लेकिन पूरा सपोर्ट देना है, नहीं तो टूट जाएगा ना। ये हल्का है।
अभी हमारे पास कितना 4-5 पौधा आया ना।
ठीक, 5 पौधा ये भी कर दिया है। अभी ये थोड़ा शुरुआत हो रहा है।
इसको ये लगा के कितना दिन हुआ?
ये तो 1 महीना तो हो गया ये।
हाँ
हाँ, अभी ये हो रहा है, ऊपर का थोड़ा फूल कम हो जा रहा है।
हाँ,
हाँ, अभी ये शुरुआत हो जाएगा।
इसको भी।
हाँ।
ఈ మొక్క ఏదైనా ఉంది కదండి, కొంచెం లావ్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. యాక్చువల్గా మేము ఏంటంటే ఈ పూలు కూడా మా స్టాఫ్ తింటారు, వీళ్ళు దాన్ని వెజిటేబుల్ కిందకి తింటారు. దానికోసం అని చెప్పేసి కొన్ని మొగ మొక్కలు వచ్చినా కూడా మేము వదిలేస్తాము. అయితే ఈ వీళ్ళే ఏం చేస్తున్నారంటే వద్దు ఇట్లా మేము మేక కొట్టుదాము కర్ర కొడదామని చెప్పేసి వాళ్ళ ప్రాక్టీస్లో ఉంది అని అంటే, వాళ్ళు ఏదైనా పని చెప్పినారంటే మనం దాన్ని ఆచరించి చూపిస్తాము చేయమని. ఇట్లా చేసిన తర్వాత ఒక 5 మొక్కలకు చేసినాము. 3 నెలల తర్వాతకి మంచి కాయలు పడ్డాయి. 2 నెలల తర్వాత ఇప్పుడు అబ్బాయి ఏమంటుండంటే ఈ పూలు ఏదైతే ఉన్నాయో పూలు రాలిపోతున్నాయి, తక్కువైపోతున్నాయి. ఇప్పుడు వచ్చేటటువంటివన్నీ కూడా మళ్ళీ ఆడ పూలు వస్తాయి. అప్పుడు మనకు ఆడమొక్క అయిపోతుంది కాబట్టి కాయలు వస్తాయి. అంటే పెద్ద చెట్లు అయిన తర్వాత చెట్లు కొట్టేసుకోవడం కంటే చెట్లను ఇట్లా మార్చుకోవడం ద్వారా రైతుకి సమయం కూడా వృధా కాకుండా ఉంటుంది, విత్తనం ఖర్చు కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది అనేది మాకు ప్రాక్టీస్లో అర్థమైంది. కాబట్టి అదే విషయాన్ని మేము ముందుంచేటటువంటి ప్రయత్నం చేస్తున్నాము.
రైతు సోదరులారా, అంటే ఈ papaya సాగు చేసే రైతులు వేలకు వేలు పోసి కంపెనీల విత్తనాలు కొనుక్కొచ్చుకొని మనం కాటగలవాల్సిన అవసరం లేదు. మనము ఈ పద్ధతి కనుక చేసుకుంటే, అంటే చిన్నగా ఉన్నప్పుడే, అంటే మూడో నెలలోనే పూత వస్తుంది కాబట్టి పూత వచ్చినప్పుడే కనుక కొట్టాల్సి వస్తే ఏమవుతుందంటే సున్నితంగా ఉంటుంది కాబట్టి వీళ్ళు ఇది పెద్దగైనాక కొట్టడానికి కారణం ఏంటంటే కొంచెం అంత దొడ్డు మేక కొడితే దిగబడితే చెట్టు గాలికి ఇరిగిపోతుందేమో అనే ఉద్దేశంతో ఆగినరు. అట్లా కాకుండా ఏంటంటే మనం కొట్టేసి దానికి ఒక సపోర్ట్ కర్ర కనుక కట్టి పెడితే చెట్టు ఎదుగుతున్న క్రమం లోపల చెట్టు ఎదిగినాక ఆ కర్రను మనం తీసేయచ్చు. అప్పటికే అంటే చిన్నతనంలోనే మనం దాన్ని కన్వర్ట్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకోండి. ఈ విషయం మిగతా papaya రైతులకి మీరు షేర్ చేయండి.
మిత్రులారా, మీకు చూపించడం కోసం అని చెప్పేసి ఇదిగోండి ఇంకో మొక్కకు కూడా కొట్టి చూపిస్తున్నాము.
అంతే.
ఓకే.
ఇది మనం ఇట్లా చేసిన తర్వాత మనకు ఒక 2 నెలల్లోనే తేడా అర్థమైపోతుంది. 3 నెలల నుంచి మన కాయలే మొదలవుతున్నాయి.
మిత్రులారా, ameyakrishi Vikasa kendram అందుబాటులోకి వచ్చిన ప్రతి ఉపయోగకరమైన అంశాన్ని రైతాంగానికి చేరవేసే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఈ విజ్ఞానాన్ని మిగతా రైతులకు అందజేయటానికి మీరు మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కొట్టండి, మిగతా రైతులకి షేర్ చేయాలనేసి కోరుతున్నాం. నమస్తే.